హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already thumbnail చూసారు కదా, ఈరోజు వీడియోలో మీకు నేను సిల్వర్ జ్యువెలరీ చూపించబోతున్నాను. అండ్ ఈ స్టోర్ వచ్చేసి మనకు చాలా దగ్గర ఉంటుందండి, మియాపూర్కి దగ్గర, కూకట్పల్లికి దగ్గర. స్టోర్ నేమ్ వచ్చేసి Gunugu silver jewellery అండి. ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాను, మొత్తానికి ఇప్పుడు ముహూర్తం సెట్ అయిపోయింది. సిల్వర్ ప్రైస్ చూస్తున్నారు కదా ఎలా పెరిగిపోతుందో, గోల్డ్ని బీట్ చేసేలాగా ఉంది. సిల్వర్ జ్యువెలరీ మన దగ్గర ఉన్నా కూడా సేఫ్ సైడ్లో ఉన్నట్టే, మనం తక్కువ ఉన్నప్పుడు కొనుక్కుంటే బెస్ట్. ప్రజెంట్ అయితే నేను షూట్కి వచ్చిన రోజు సిల్వర్ ప్రైస్ కూడా చాలా తగ్గింది. అండ్ ఈ స్టోర్ వచ్చేసి కొత్త స్టోర్, ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ అట్లా అవుతుంది స్టార్ట్ చేసి. కలెక్షన్ మాత్రం మామూలుగా లేదండి, ఇదిగోండి సూపర్ కలెక్షన్ ఉంది. ప్రైజెస్ వెరీ రీజనబుల్గా ఉన్నాయి. మార్కెట్లో ట్రెండ్ అవుతున్న కలెక్షన్ అంతా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. బీడ్స్ కలెక్షన్తో పాటు మనకి గోల్డ్ రెప్లికా డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాం. సిల్వర్ జ్యువెలరీ అయినా గోల్డ్ జ్యువెలరీ అయినా కూడా చాలామంది ఇష్టపడేది బ్లాక్ బీడ్స్ అండి. సో రెగ్యులర్ వేర్కి మనం ఒక పెద్ద హారం ఉందనుకోండి, మహా అయితే ఎన్నిసార్లు వేసుకుంటాం, ఫంక్షన్ ఉంటే తప్ప బయటికి తీయము. బ్లాక్ బీడ్స్ మాత్రం రెగ్యులర్గా మారుస్తుంటాం కాబట్టి మీకు ఈరోజు వీడియోలో బ్లాక్ బీడ్స్తో స్టార్ట్ చేస్తున్నాను. అండ్ నేను ఎప్పుడు వీడియో చేసినా బ్లాక్ బీడ్స్ చాలామంది లైక్ చేస్తుంటారు. ఇక్కడ Gunugu సిల్వర్ జ్యువెలరీలో బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా బాగుందండి. కోరల్స్ ట్రెండ్ అవుతున్నాయి కదా, సో కోరల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయి. సో ఈ వీటి ప్రైస్ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మనం అనుగారితో మాట్లాడి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మన వీడియోలో వీడియో ముందుకు రావట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను.
నెక్స్ట్ టైం కంపల్సరీ అండి వీడియోలో కనిపిస్తాను.
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడియోలో కనిపించరని, వచ్చాక చెప్తున్నారు నేను కనిపించను అని. మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. సో అనుగారు, మన దగ్గర ఈ black beads collection price range ఎలా ఉంది?
మన దగ్గర అంటే మినిమల్ కలెక్షన్ అండి. అంటే 1800 నుంచి 2700, 1800 నుంచి స్టార్ట్.
స్టార్ట్ అవుతాయి.
ఇంకా అక్కడి నుంచి మీరు బీడ్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, లేకపోతే మీరు కోరల్స్ కావాలా, లేకపోతే సిల్వర్ ఎక్కువ ఇంక్లూడ్ చేయాలా, దాన్ని బట్టి ప్రైస్ చేంజెస్ ఉంటాయి.
Okay
మీకు 1800 నుంచి start, which is very minimal.
okay okay
ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు అండి. 2700 రేంజ్.
okay. So price అనేది మనకి ఇలా ఉంటుందండి. ఇవి మ్యాక్సిమం పీస్ రేట్ లాగా ఉంటాయి అంతే కదా?
సిల్వర్ మీకు ఎక్కడైనా కానీ సేమ్ అండి, పీస్ వైజే ఉంటుంది.
ఓకే, పీస్ వైజే ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కలెక్షన్ ఇంకా ఉంది, జస్ట్ డిస్ప్లేకి కొన్ని పెట్టి చూపిస్తున్నాం అంతే. స్టోర్కి వస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చండి. నా సబ్స్క్రైబర్స్ ఎక్కువగా మియాపూర్, బాచుపల్లి ఈ ఏరియా వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఈ స్టోర్ చాలా దగ్గర ఉంటుందండి. నర్సింగ్ పక్కనే ఉంటుంది మనకి. మేం సాబు, నర్సింగ్, కేఆర్ కసత్ ఈ రోడ్డు ఉంది కదా, మీరు నర్సింగ్ దాటి కొంచెం ముందుకు రాగానే స్టోర్ కనిపిస్తుంది. చక్కగా ఈవినింగ్ షాపింగ్కి వచ్చినప్పుడు అక్కడ జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్ చేసుకొని ఇట్లా వచ్చేస్తే మనకు Gunugu సిల్వర్ కూడా ఉంటుంది. అన్నీ కవర్ చేసుకొని వెళ్ళిపోవచ్చు మనం. సో ఇదంతా కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. ప్రైజెస్ వెరీ రీజనబుల్ ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చాలా ట్రెండ్ అవుతుంది.
దగ్గర ఏంటంటే బేసిక్గా how we make the prices అంటే అకార్డింగ్ టు క్వాలిటీ ఉంటుంది. For example your budget తక్కువ క్వాలిటీలో ఉందంటే వీల్ ప్రొవైడ్ that also.
okay Okay, మీ బడ్జెట్కి తగ్గట్టుగా కస్టమైజ్ చేసి ఇస్తారండి.
అంటే డిపెండ్స్.
మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా దొరుకుతుంది. అండ్ ఇదంతా కూడా బీడ్స్ కలెక్షన్ అనమాట. లైట్ వెయిట్లో బీడ్స్ కలెక్షన్ వీటికి. అండ్ వీళ్ళ దగ్గర గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉంటుంది. అంటే మీరు ఏదైనా లో వెయిట్లో కస్టమైజేషన్ కావాలి బీడ్స్ కాంబినేషన్లో అంటే మీరు డిజైన్ చూపిస్తే అది మీకు కస్టమైజ్ చేసిస్తారు. ఇవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి బీడ్స్ అండి, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి.
మీకు పింట్రెస్ట్లో ఏదైనా డిజైన్, చాలామంది పింట్రెస్ట్ ప్రిఫర్ చేస్తారు.
అవును,
అందరికీ డ్రీమ్ ఉంటుంది ఇలాంటి పర్టికులర్ చేయించుకోవాలని, గోల్డ్లో అయినా సిల్వర్లో అయినా.
చేపించుకోవాలని.
సో మనము ఏం చేస్తామంటే ఆ డిజైన్ అయినా సరే, ఇప్పుడు చాలా వరకు ఏం ప్రిఫర్ చేస్తారు, 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ అలా ప్రిఫర్ చేస్తారు కదా.
అవును, ఇప్పుడు బీడ్స్లో మనకు 2 గ్రామ్స్లో ఒక ఈవెంట్కి వెళ్ళడానికి ఒక ఆర్నమెంట్ రెడీ అయిపోద్ది.
ఒక ఆర్నమెంట్ రెడీ అయిపోతుంది మన దగ్గర, అది కూడా బెస్ట్ ప్రైస్లో.
అవును,
It's not like too much of prices అనమాట.
అవును, ఆల్మోస్ట్ ఒక 50-60 థౌజండ్లో మనకి వచ్చేస్తుంది.
మంచి మంచి వచ్చేస్తాయి.
ఇదిగోండి పర్ల్స్లో మీకు అన్ని రకాల పర్ల్స్ దొరుకుతాయి. సో వీటి ప్రైజెస్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. లైన్స్ బేస్లో ప్రైస్ ఉంటుందన్నమాట, ఒక్కొక్క లైన్కి ప్రైస్ ఉంటుంది, మీకు దాన్ని బట్టి ఎంత అవుతుందని చెప్తారు. మీకు ఎంత లెంత్లో కావాలన్నా ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా ఇక్కడే కస్టమైజేషన్ అనేది అయిపోతుందండి. సో ఇంకా నెక్స్ట్ ఈ సెక్షన్కి వచ్చేద్దాము. అండ్ ఇవన్నీ కూడా ఆల్రెడీ కస్టమైజ్ చేసినవి పర్ల్స్లో విక్టోరియన్ పెండెంట్స్ వచ్చేసి కస్టమైజ్ చేస్తున్నాయి.
కంప్లీట్గా కస్టమైజ్,
ఇవన్నీ కూడా పీస్ ప్రైస్ ఉంటాయండి.
పీస్ ప్రైస్ ఉంటుందండి మొత్తం పీస్ ప్రైస్.
అండ్ ఇవి గోల్డ్ రెప్లికా డిజైన్స్ అనమాట, షార్ట్ నెక్లెసెస్.
మీకైతే ఇదైతే ఎగ్జాక్ట్గా అసలు మీరు అసలు గోల్డ్ సిల్వర్ మీకు ఎలా అనిపిస్తుంది
అవును, నాకైతే అచ్చం గోల్డ్ లాగే అనిపిస్తుందండి. అంటే ఈ ఫినిషింగ్ గోల్డ్ స్మిత్ చేసినట్టుగానే ఉందన్నమాట. ఈ డిజైన్ కార్వింగ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేసింది, బాగుంది.
అంటే మాది హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ అనమాట. సో కారిగర్ కూర్చొని చేస్తారు, not machine made.
Okay. So prices ఎందుకు చెప్పట్లేదు వీడియోలో అంటే, సిల్వర్ ప్రైస్ చూసారు కదా, ప్రతిరోజు గంట గంటకు పెరుగుతుంది, రోజు కూడా కాదు. సో ఇలాంటి టైంలో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక 2 lakhsలో లేదంటే 50,000లో వస్తుందని చెప్పారనుకోండి, రేపు మీరు వచ్చేసరికి పెరిగిపోతే మళ్ళీ మీకు నాకు అనుగారికి అందరికీ డిస్టర్బెన్స్. అందుకు Price mention చేయట్లేదు, జస్ట్ ప్రోడక్ట్ డిజైన్ చూపిస్తున్నాను.
Disturbance.
స్టోర్లో ఏమున్నాయి అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. స్టోర్కి వస్తే మీకు కలెక్షన్ అంతా చూడొచ్చు. అండ్ దీని ఎస్టిమేషన్ కావాలి అనుకున్నా కూడా మీకు వాట్సాప్ త్రూ మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్కి ఎంత అమౌంట్ అవుతుంది ఏంటి అవన్నీ కూడా చెప్తారు. అండ్ ఇది వచ్చేసి చిన్నపిల్లలకండి, బ్యాంగిల్స్ కదండి, కడా స్టైల్లో.
మొత్తం కడాస్ అండి. గిఫ్టింగ్ లేకపోతే న్యూ బోర్న్ బేబీస్కి స్పెసిఫిక్గా అడ్జస్టబుల్ బ్యాంగిల్స్ కావాలి అని అంటారు.
అవునవును,
సో అవన్నీ కూడా అంటే మనం యాక్చువల్గా Gunugu is famous for kids jewellery అనమాట.
ఓకే, బాగుంది, దొరుకుతుంది.
సో కిడ్స్కి సంబంధించిన ఎలాంటి ప్రోడక్ట్ అయినా కానీ మనం కస్టమైజ్ చేస్తాం.
నేను చాలా వెతికానండి మా బేబీకి తీసుకోవడానికి, బట్ ఇవి దొరకలేదు. మేము కాళ్ళకు పెట్టుకునే ఆ కడా టైపు అవి తీసుకున్నాము.
చిన్న కడాస్ ఇవన్నీ ఎనామెల్ ప్రింటెడ్ అండి, అంటే మనం స్పెసిఫిక్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం.
ఓకే ఓకే, ఇవన్నీ బ్యాంగిల్స్. ఇంకా ఆ కడా మనకి కాళ్ళకు పెట్టుకునే కడా అవి కూడా ఉంటాయా?
అన్ని బ్యాంగిల్స్ కడాస్ మీరు ఏదైనా చేసేస్తాం. మనం ఏంటంటే జస్ట్ యాజ్ అ శాంపుల్గా మీకు కొన్ని డిస్ప్లే చేస్తాం.
ఓకే, కొన్ని డిస్ప్లే చేశారు.
99% మనం అన్నీ కస్టమైజ్ చేస్తాం.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఆప్షన్స్ ఇదిగో ఇట్లా మీరు ఏది తీసుకున్నా కూడా స్టాక్ ఎక్కువ ఉంటుంది, ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు స్టోర్కి వస్తే. అండ్ ఇదిగోండి సీజెడ్స్
మీకు కంటే లేటెస్ట్ మీకు తెలుసు కదా, కంటే లేటెస్ట్ యాక్చువల్గా. సో కంటేలో చాలా వరకు మనము ఇంట్రడ్యూస్ చేసాము.
ఇట్లా నాన్ పట్టి స్టైల్లో విత్ సీజెడ్ కాంబినేషన్లో ఇలా వచ్చాయి, బాగుంది.
Complete diamond replicas.
ఇదిగో.
ఇదంతా హ్యాండ్ మేకింగ్ ప్రోడక్ట్ అండి. హ్యాండ్ మేకింగ్ మీకు కంప్లీట్గా గోల్డ్లో మనం ఏదైతే స్టోన్స్ వాడతామో కార్వింగ్ ఉంటుందో సేమ్ కార్వింగ్ ఉంటుంది.
ఓకే.
అలా ఇలా చూడండి, అది స్టోన్ మీద అలా నెమలి వచ్చింది కదా.
అవును.
జనరల్గా అసలు అలాంటి కార్వింగ్ గోల్డ్లోనే చూస్తారు మీరు. మీకు కార్వింగ్ అనేది అంత డీటెయిల్ కార్వింగ్ ఉంటుంది. ఈవెన్ గోల్డ్లో ఎంత కార్వింగ్ ఉంటుంది.
ఫినిషింగ్ కూడా అసలు సేమ్ గోల్డ్ ఫినిషింగ్. అంటే కొన్ని కొన్ని మనం ఈ సిల్వర్ స్టోర్స్ విజిట్ చేసినప్పుడు ఆర్నమెంట్స్ చూస్తుంటే ఆ ఫినిషింగ్ అంతా ఒకలాగా వచ్చేసి మనకు 1 గ్రామ్ గోల్డ్ లాగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ అసలు లేదనమాట. క్వాలిటీ అనేది మీకు తెలిసిపోతుంది చూడండి. ఇదిగో సేమ్ గోల్డ్ స్మిత్ చేసినట్టుగానే ఉంది అనమాట. ఇది భలే ఉందండి. ఇదైతే 17 గ్రామ్స్లో వస్తుందా ఇది మనకి
17 గ్రామ్స్లో వస్తుంది. అంటే వెయిట్ బేస్డ్ ఏమి ఉండదు, బట్ కైండ్ Of piece yj.
ప్రోడక్ట్ ప్రైస్? Okay.
But మనం కస్టమర్కి కొంచెం వెయిట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి మనం అలా గ్రాస్ వెయిట్ అనేది మెన్షన్ చేస్తాం.
కాకపోతే చెప్పాలి కదా ఎంత వెయిట్ ఉంది అని. ఓకే. ఆఫర్స్ ఏమైనా ఉన్నాయండి? ఫస్ట్లోనే అడుగుదాం అనుకున్నా, మర్చిపోయాను అసలు.
ఇప్పుడున్న ప్రైజింగ్ అప్ అండ్ డౌన్స్కి ఆఫర్స్ అసలు చాలా కష్టం అండి.
ఆఫర్స్ ఏం లేవు. సరే, మీ యానివర్సరీకి వస్తాం కదా, మీ స్టోర్ యానివర్సరీకి, అప్పుడు అడుగుతానులేండి.
డెఫినెట్గా.
అండ్ ఇవన్నీ కూడా స్టడ్స్ అండి. చిన్నపిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకి పెట్టడానికైనా దేనికైనా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. కలెక్షన్ చాలా ఉండేసరికి అసలు ఓపెన్ చేసి చూపించడానికి కష్టం అయిపోతుంది. చూడండి, హార్ట్ సింబల్ లాగా వచ్చి రూబీ స్టోన్ వచ్చి భలే ఉంది. ఇవి కూడా పీస్ లెక్కనేనా అండి అన్ని?
మొత్తం పీస్ అండి. ఇవన్నీ ఇంపోర్టెడ్ అండి. ఇటలీ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఓకే.
కంప్లీట్గా ఇంపోర్టెడ్ ప్రోడక్ట్. ఏంటంటే ఇటలీ నుంచి మనకి ప్యూర్ 92.5 సిల్వర్ ఇంపోర్ట్ చేసుకుంటాం. అవన్నీ అవే.
ఓకే. సో అను గారు, ఇప్పుడు పాత స్టోర్స్లో ఇట్లా మనకి యూజ్ చేసిన సిల్వర్ ఆర్టికల్స్ అట్లా పూజ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి ఎక్స్చేంజ్ చేసి ఐటమ్స్ అట్లా ఇస్తున్నారు.
అవును, తీసుకోవచ్చండి. అంటే మన ఆప్షన్ ఉందండి, సేమ్ ఆప్షన్ ఉంది.
మన స్టోర్లో ఉందా అలా? ఓకే.
కానీ మనం టెస్టింగ్కి పంపిస్తాము.
ప్యూరిటీ చెక్ అయ్యాక.
ఏంటంటే ప్యూరిటీ చెక్ అయిన తర్వాతనే మనం బిల్ డిడక్షన్ చేస్తాం అనమాట.
ఓకే. అది ఎంత అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్తో ఇక్కడ ఏదైనా ఐటమ్ అనేది.
అంటే మనం ఇక్కడ ఫైనల్ బిల్లో మైనస్ చేస్తాం.
ఓకే.
అంటే ఫైనల్ బిల్లో మనం మైనస్ చేయడానికి ఉంటుంది.
ఓకే. సో అట్లా మీ ఇంట్లో ఏదైనా పాత సిల్వర్ ఐటమ్స్ అసలు అవి వాడట్లేదు అనుకుంటే కనుక చక్కగా ఎక్స్చేంజ్ చేసుకోండి. ఇదిగోండి, ఇట్లాంటి మంచి ఆర్నమెంట్ మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఇటాలియన్ కంటే చైన్స్ కూడా భలే ఉన్నాయండి. తక్కువ ప్రైస్లో వస్తాయి కదండి.
మినిమల్ బడ్జెట్ అండి. అంటే 5,000 నుంచి 10,000 రేంజ్ అంతే.
ఇదిగో. ఓకే. వీటికి పెండెంట్స్ కూడా ఏదైనా కావాలంటే చేసేసుకోవచ్చు.
మనం మ్యాచింగ్ చేసిస్తాం.
ఇదిగోండి, డిజైన్స్ చాలా ఉన్నాయి. లో బడ్జెట్లో వస్తాయి, స్టైలిష్గా ఉన్నాయి. ఏ ఈవెంట్కైనా కూడా ఇది జస్ట్ సింపుల్గా అట్లా వేర్ చేస్తే బాగుంటుందండి. సో ఇది స్టాక్. అండ్ ఇవన్నీ కూడా స్టడ్స్, డైమండ్ రెప్లికా డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా పర్ల్స్ కాంబినేషన్లో అట్లా ఉన్నాయి. మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఏవైనా కూడా స్టాక్ అనేది చాలా ఉంది. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ట్రెడిషనల్ ఇయర్ రింగ్స్ చాంద్బాలి స్టైల్లో అట్లా. డిజైన్ ఏదైనా పర్టికులర్గా మీరు గోల్డ్లో చూసి మాకు అది కావాలి కస్టమైజేషన్ అంటే మీకు సిల్వర్లో కూడా చేసిస్తారు. ఇవన్నీ కూడా డైమండ్ రెప్లికా డిజైన్స్ అండి ఫింగర్ రింగ్స్లో.
భలే ఉంది చూడండి ఇదైతే. ఎంగేజ్మెంట్ రింగ్స్కి అట్లా మీరు దేనికైనా కూడా గిఫ్టింగ్ పర్పస్ అయినా కూడా ఇప్పుడు వ్యాలంటైన్స్ డే రాబోతుంది. ఇదిగోండి
మనం నేమ్స్ కూడా కస్టమైజ్ చేస్తాం.
కస్టమైజ్ చేస్తారు. ఓకే, ఇది చూడండి వ్యాలంటైన్స్ డేకి మీ గర్ల్ ఫ్రెండ్కి అట్లా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, ఈవెన్ వైఫ్కి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా ఈ హార్ట్ సింబల్ చూడండి భలే ఉంది. బ్యాంగిల్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి గోల్డ్ అంటే ఇవి గోల్డ్ కాదు సిల్వర్ అని మనం చెప్తేనే తెలుస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. ఇవి నాకు భలే నచ్చాయండి ఈ డిజైన్. అదిగోండి ఇవన్నీ కూడా పీస్ లెక్కనే వస్తాయి. మీకు ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి కంపేర్ చేసుకోవచ్చండి. బ్యాంగిల్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇంకా బ్యాంగిల్స్లో మనకి సైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదండి. ఏదైనా డిజైన్ నచ్చితే వాళ్ళకి నచ్చిన 26, 28 సైజులో కావాలన్నా
మీకు మొత్తం ఫ్యామిలీకి ఒక six kind of 6 pieces కావాలన్నా చేసేస్తాం.
చేపిస్తే 15-20 డేస్ తీసుకుంటారా మేకింగ్ టైం?
అలా అనమాట. మనం 25 to 45 days మనమే మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట.
ఓకే,
సో మన మేకింగ్ వాళ్ళే ఉంటారు. సో చేసిస్తాం, ఎన్ని పీసెస్ అయినా చేసిస్తాం.
చేసిస్తారు. ఓకే, అండ్ ఇవన్నీ కూడా బ్రేస్లెట్స్ అండి కడా స్టైల్లో. అన్ని లేడీస్కి ఉన్నాయి, మెన్స్కి కూడా ఉంటాయా అండి?
<laughs> లేదండి, అంటే మెన్స్ కొంచెం తక్కువ కలెక్షన్, ఎక్కువ కిడ్స్ అండి.
ఓన్లీ లేడీసేనా? అవును, కిడ్స్ అండ్ లేడీస్.
ఇప్పుడు మన దగ్గర అంటే మన పేజ్లో ఫుల్ ట్రెండింగ్ ఇదైతే చిన్న పిల్లలకి, అబ్బాయిలకి మనం యాడ్ చేసామన్నమాట.
ఓకే,
ఇంకా రన్నింగ్ అవుతూనే ఉన్నాయి ఆర్డర్స్.
ఇది మదర్కి అండ్ బేబీకి అట్లా మ్యాచింగ్ లాగా కూడా తీసుకోవచ్చు మీరు.
బేబీకి అట్లా మ్యాచింగ్లో.
ఇవి నల్ల పూసలు హ్యాండ్ చిన్నపిల్లలకి వేయడానికి
అండ్ అవి రెగ్యులర్ వేర్ అండి. అంటే జనరల్గా బేబీస్కి బ్లాక్ బీడ్స్ ఉండాలి అని అంటారు కదా, సో అవి రెగ్యులర్గా వాడతారు.
కడతారా? ఓకే,
అది కూడా రెగ్యులర్గా సేల్ ఉంటుందండి.
ఇది కూడా సైజ్ కస్టమైజేషన్ చేయాలన్నా చేసిస్తారా?
సైజ్ కస్టమైజేషన్ ఉంటుంది.
ఓకే, ఇదిగోండి ఇట్లా.
మీకు పర్ల్ బ్యాంగిల్స్ కూడా ఫుల్ ట్రెండింగ్ అండి. అంటే మనం ఇప్పుడని కాదు, ఆల్మోస్ట్ మనం పేజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా pearl bangles full of orders మనం చేస్తూనే ఉంటాం అన్నమాట.
ఓకే, బాగుంది చూడండి, లో ప్రైస్లోనే వస్తాయి మీకు ఇవి.
మనం కస్టమైజ్ చేస్తాం. కంపారిటివ్లీ మార్కెట్ వేరే బ్రాండ్స్, పెద్ద పెద్ద బ్రాండ్స్తో కంపేర్ చేస్తే మన దగ్గర బాగుంటుంది ప్రైజింగ్, క్వాలిటీ వైజ్ కూడా.
ఓకే, ఫినిషింగ్ అయితే అసలు గోల్డ్ ఫినిషింగే అండి. మీరు డిజైన్ డీటెయిలింగ్ కూడా చూడొచ్చు. సో ఇవి బ్రేస్లెట్స్ అన్నమాట. ఇంకా సిల్వర్లో
ఇవి యాంక్లెట్స్.
యాంక్లెట్స్ బ్రేస్లెట్స్ అనుకుంటున్నాను నేను.
సన్న అంటే వీళ్ళు కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ ఎప్పుడు సన్నగా ఉన్నాయండి, లేకపోతే ఆఫీస్కి
ఓకే, ఆహా, అవును. అసలు ఇప్పుడు ఇన్విజిబుల్ జ్యువెలరీ అని చెప్పి అది వేసుకుని కనిపించకుండా ఉండేలాగా.
అసలు కనిపించట్లేదు అలా అడుగుతున్నారు అని మేము చాలా కలెక్షన్ కొంచెం సన్నవి యాడ్ చేసాం అన్నమాట.
యాంక్లెట్స్ ఓకే, ఇదిగోండి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కొంచెం corporate office వాళ్ళకి అట్లా మాకు స్టైలిష్గా ఉండాలి, రెగ్యులర్ సిల్వర్లో చూసే ఐటమ్స్ కాకుండా కొంచెం ట్రెండీగా ట్రై చేయాలనుకుంటే మీకు యాంక్లెట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి.
మొత్తం anklets, college going, office,
ఇవి కూడా పీస్ లెక్కనే వచ్చేస్తాయి కదండి.
ఎవ్రీథింగ్ piece అండి.
అప్రాక్సిమేట్గా ఒక 3000 లోపు వస్తాయి ఇవి.
అరౌండ్ అంతే అనుకుంటాను. ఆల్మోస్ట్ 2000 నుంచి 4000 రేంజ్ అంతే.
మ్యాక్సిమం 2500 అలా ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ మీకు అలా ఉంది. 3000 బిలోలోనే చాలా వరకు ఈ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. బాగున్నాయి. అండ్ ఇవి పెండెంట్స్. మీకు ఇక్కడ బీడ్స్ కలెక్షన్ చూపించాను కదా నేను. సో వాటికి అటాచ్ చేసుకోవడానికి మీకు పెండెంట్స్ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇది నవరత్న కాంబినేషన్లో వస్తుంది చూడండి, ఇట్లా అమ్మవారి కాంబినేషన్లో.
పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అట్లా కావాలన్నా కూడా సెట్ వైజ్ కూడా దొరుకుతాయి. వీటిలో ఏదైనా ఆప్షన్స్ మీకు ఇట్లా పర్ల్ హ్యాంగింగ్స్ కావాలన్నా కూడా మీకు కస్టమైజ్ చేస్తారు. అండ్ డిస్ప్లేకి ఉన్న ఐటమ్స్ కూడా చూడండి, ఇదిగో కంప్లీట్గా ట్రెడిషనల్ జ్యువెలరీ. ఎంగేజ్మెంట్కి డైమండ్స్, వెడ్డింగ్కి గోల్డ్, రిసెప్షన్కి వ్రతంకి సిల్వర్ ఆర్నమెంట్స్ అట్లా ప్లాన్ చేసుకుంటున్నారు కదా. అట్లా మీరు మీ బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలనుకుంటే రండి, బోల్డ్ అంతా స్టాక్ ఉంది. ఇవన్నీ కూడా పర్ల్స్లో మోడల్స్ అనమాట. సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 1% నేను ఎక్స్ప్లోర్ చేశాను. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.